ఇడ్లీ అంటే ప్లేట్కి మూడు ఇడ్లీ ఇస్తున్నారు. ఈ గీ కారం ఇడ్లీ వచ్చి ఎయిటీ రూపీస్ అనమాట. చక్కగా ఈ గీ కారంలో మంచి కారపొడి, కారపొడి కూడా చాలా ఫ్రెష్ కారపొడి, ఇది ఇది కూడా వీళ్ళ ప్రోడక్ట్ అనమాట. అలాగే నెయ్యి, పల్లీ చట్నీ, టమాటో చట్నీ, టేస్ట్ కూడా బాగుంది. అఫ్ కోర్స్ ఇదేం ప్రమోషన్ షూట్ కాదు, ప్రమోషన్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఆవిడకు ఉండదు, ఎందుకంటే ఆవిడే పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ మనందరికంటే. నా ఇంట్రెస్ట్ కోసం వచ్చాను అంతే. టేస్ట్ కూడా మంచిగా డీసెంట్ టేస్ట్. ప్రైస్ విషయం ఒకటి పక్కన పెడితే ప్రొడక్ట్స్ అన్నీ చాలా మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. టేస్ట్ కూడా, టిఫిన్స్ టేస్ట్ కూడా చాలా బాగుంది. టిఫిన్స్ అయితే మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి seven A M to eleven A M వరకు ఉంటాయి. నైట్ కూడా సెవెన్ టు టెన్ వరకు ఉంటాయట. బాగుంది టేస్ట్. ఇడ్లీ సైజు కూడా ఎంత సైజు పెద్దగానే ఉంటుంది. జనరల్గా మనకి కనబడవు ప్లేట్ ఇడ్లీ ఎనభై రూపాయల. It's natural, ఎక్కువే మామూలుగా ప్లేట్ ఇడ్లీకి ఎనభై అంటే ఎక్కువే. బట్ దీని వాల్యూ కూడా తెలుసుకోవాలి కదా, అదొకటే నేను చెప్పొచ్చింది. అద్దరింది చట్నీస్ కన్నా టాప్ ఈ కారపొడి.